ప్రభునందు ప్రియులారా, మీ అందరికీ ప్రభువైన యేసుక్రీస్తు నామమున శుభములు. నేటి ధ్యానము కొరకు కొరింథీయులకు రాసిన రెండవ పత్రిక రెండవ అధ్యాయము ఏడవ వచనాన్ని చదువుకుందాం. కనుక మీరిక వానిని శిక్షింపక క్షమించి ఆదరించుట మంచిది, లేని ఎడల ఒకవేళ వాడు అత్యధికమైన దుఃఖములో మునిగిపోవును. సంఘము పట్ల గాని కుటుంబము పట్ల గాని దుఃఖము కలుగ చేసిన వారిని మనము ఏ విధంగా ఆహ్వానిస్తాము? మనము వారికి ఆదరణతో కూడిన ఆహ్వానాన్ని అందించాలి. ఆదరణతో కూడిన ఆహ్వానం అంటే తిరిగి వచ్చిన వ్యక్తి మన పట్ల తప్పు చేసి ఆ తప్పును తెలుసుకొని వచ్చిన తరువాత ప్రేమను చూపిస్తే అది అతనికి ఆదరణ కలిగిస్తుంది. వచ్చిన వ్యక్తిని అడుగడుగునా కించపరుస్తూ మాటలతో దెప్పి పొడుస్తూ చేర్చుకుంటే అది ఆదరణ ఆహ్వానం అవ్వదు. ఉదాహరణకు చిన్న కుమారుడు తన తప్పులన్నీ తెలుసుకొని తండ్రి దగ్గరకు వచ్చి తండ్రిని క్షమాపణ అడిగాడు. అతడు పాడు చేసిన ఆస్తి తండ్రి ఆస్తి. అతడు తండ్రికి తలవంపులు తెచ్చాడు. అతని రాకను అతని అన్న కూడా స్వాగతించలేదు. అతడు వచ్చినందుకు అన్న ఇంటిలోంచి బయటికి వెళ్ళిపోయాడు. అయితే తండ్రి ఆ వచ్చిన చిన్న కుమారుణ్ణి ప్రేమతో ఆహ్వానించి కౌగిలించుకొని ముద్దు పెట్టుకొని కొత్త చెప్పుల జతను అతనికి తొడిగించి ప్రశస్త వస్త్రాన్ని తొడిగించి ఉంగరం పెట్టి అతనికి ఆ ఇంటిలో ఉన్నతమైన స్థితినిచ్చాడు. ఇదే ఆదరణ ఆహ్వానం. వారు అంతకు ముందు మన మధ్య ఉన్నప్పుడు ఎలాంటి గౌరవాన్ని పొందారో అలాంటి గౌరవాన్ని తిరిగి వచ్చిన తరువాత ఇవ్వటమే ఆదరణ ఆహ్వానం. తిరిగి వచ్చిన తరువాత చాలా మంది వారి పట్ల చాలా గుర్రుగా ఉంటారు. నువ్వు ఎంత డబ్బు పాడు చేశావు, అంత డబ్బు పాడు చేశావు అని దెప్పి పొడుస్తూ నీవు ఇంటికి తిరిగి రావటం వల్ల నీ తప్పులన్నీ ఒప్పైపోవు, నీవు అపరాధివి కాకుండా పోవు అంటూ ఉంటారు. ఇలా మాట్లాడటం వల్ల వారికి మనోవేదన కలుగుతుందే తప్ప ప్రేమతో ఇంటిలో ఇమడలేరు. కనుక దేవుని కుటుంబములో తప్పిపోయిన వారి పట్ల మన ప్రవర్తన ఎలాగుండాలో ఈ చదవబడిన లేఖన భాగంలో అపోస్తులైన పౌలు తెలియచేస్తున్నాడు. ఇప్పటికే వారు అనుభవించిన శిక్ష చాలు, సంఘములో ఉంటూ జారత్వము వంటి ఘోరమైన తప్పిదములు చేసిన వ్యక్తులను దూరంగా ఉంచమని తాను రాసిన మొదటి పత్రిక ఐదవ అధ్యాయము రెండవ వచనంలో చెప్పిన పౌలు తాను రాసిన రెండో పత్రిక రెండవ అధ్యాయము ఏడవ వచనములో వారు చేసిన తప్పు వారికి తెలిసేటట్టుగా దూరంగా పెట్టిన ఆ శిక్ష వారికి చాలా ఎక్కువ, అది సరిపోతుంది, గనుక తిరిగి వారితో ప్రేమగా మాట్లాడి తిరిగి సంఘములో చేర్చుకోవలసిందిగా పౌలు ఇక్కడ మనవి చేస్తున్నాడు. ప్రియులారా, ఈ విషయం సంఘానికే కాదు, మీ కుటుంబానికి కూడా వర్తిస్తుంది. మీ కుమార్తె లేక మీ కుమారుడు తప్పు చేసి ఇంటిలో నుంచి బయటికి వెళ్ళిపోయాడు. తప్పు తెలిసిన తర్వాత అతడు ఇంటికి రావాలని అనుకుంటున్నప్పుడు దేవుని బిడ్డలుగా మనము వారిని చేర్చుకోవాలి. చేర్చుకున్న తర్వాత వారిని మనం ఎరుసుగా చూడకూడదు. అంతకుముందు ఏ స్థానాన్ని ఇచ్చారో ఆ స్థానమును వారికి ఇవ్వాలి. అదే వారికి మనమిచ్చే ఆదరణ ఆహ్వానం. ఈ విషయములో చాలా మంది క్రైస్తవులు తిరిగి వచ్చిన తమ బిడ్డల విషయములో బైబిల్ చెప్పిన ప్రకారంగా ప్రవర్తించటం లేదు. వచ్చిన వారిని వేదనకు గురి చేసి వారు మళ్ళా ఇంట్లో నుంచి బయటికి వెళ్ళిపోయేలాగా చేస్తూ ఉన్నారు. గనుక దేవుని బిడ్డలు ఆదరణతో ఆహ్వానించి వారికి మునుపటి స్థానాన్ని ఇవ్వాలి. కనుక తప్పిపోయిన వారి పట్ల మనమందరము ఇక మీదట అలాంటి ఆదరణ ఆహ్వానాన్ని ఇచ్చి ఆదరణతో స్వీకరిద్దాం. ప్రార్థన చేసుకు. కృపా కనికరము కలిగిన మా తండ్రి, నీకు వందనాలు. తప్పిపోయిన వారి పట్ల మేము ఎలాగూ ఉండాలో నీ వాక్యము ద్వారా మాతో మాట్లాడారు. మేమందరము ఇక నుండి తప్పిపోయిన వారిని ఆదరణతో ఆహ్వానించి చేర్చుకొని మునుపటి స్థానాన్ని వారికి ఇచ్చేవారముగా ఉండే కృపను దయచేయమని యేసు క్రీస్తు నామములో ప్రార్థించి వేడుకుంటున్నాము. ఆమేన్.